శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మోహన రాగం ఆది తాళంలో వర్ణం సాధన చేసుకుంటున్నాం. మోహన రాగం హరికాంబోజీ రాగ జన్యం, ఔడవ ఔడవ రాగం ఆది తాళంలో పాడుకుంటున్నాం మనం. పూర్వాంగం పాడేసుకున్నాం. పల్లవి, అనుపల్లవి, ముక్తాయి స్వరం సాహిత్యంతో సహా పాడుకున్నాం, సాధన చేసుకున్నాం. ఈరోజు చరణాన్ని 1 2 చిట్ట స్వరాన్ని కూడా పాడుకుందాం. దాన్ని ఉత్తరాంగం అంటారు. నేను పాడుతున్న శృతి 5, తాళము ఆది తాళము చౌక కాలంలో, అంటే ఒక్కొక్క అంగము 2 సార్లు చొప్పున వేసుకుంటూ పాడతాం. కింది కాలంలోనే పాడుతున్నాను. ఉత్తరాంగం కూడా కింది కాలంలోనే పాడుతున్నాను. డైరెక్ట్గా ఉత్తరాంగం పాడేస్తాను. సా పా సా పా సా సా రే గ ప the saw saw the ప గ రే సా. గా గ గ రే గ ప గ ప ప గ గ ద ప ద గ గ ద ప గ ప గ రే స రే. అది చరణం స్వరం. ఇంకొకసారి పాడుతున్నా. గా గ గ రే గ ప గ ప ప గ గ ద ప ద గ గ ద ప గ ప గ రే స రే. అది చరణం స్వరం. ఇప్పుడు సాహిత్యం పాడుతున్నా. గా గ గ సన్నూత రే గ ప గ ప ప గ శ్రీ గా గ గ రి గ ప గ ప ప సన్నూత గ శ్రీ గ గ ద ప ద నీ గ గ ద ప వ గ ప గ రి స రి స. సన్నుతాంగా శ్రీనివాస. ఇందులో సాహిత్యం అక్షరాలు కొంచెం ఒక్కొక్కరికి ఒక్కోలాగా చెప్పబడి ఉంటాయి. అక్షరాలు కొద్దిగా అటు ఇటు మారుతూ ఉంటాయి, దాన్ని గమనించగలరు. గా గ గ రే గ ప గ ప ప సన్నూత గ శ్రీ గ గ ద ప ద నీ గ గ ద ప గ ప గ రే స రే నీ వా స. అది సాహిత్యం. ఒకసారి మళ్ళీ పాడుతున్నా. సన్నూత గ శ్రీ నీ వా స సన్నూత గ శ్రీ నీ వా స. అది నెక్స్ట్ చిట్టస్వరం ఫస్ట్ది. గా రే సా రే దా రే దా సా రే గ రే. అది ఫస్ట్ చిట్టస్వరం. మళ్ళీ పాడుతున్నా. గా రే సా రే దా రే దా సా రే గ రే సన్ను తా గ శ్రీ నీ వా సా.
అది ఫస్ట్ చిట్టస్వరం. సెకండ్ది గా గ రే గ రే స రే గా గ ప the the స రే గా గ గ ద ప గ రే గా గ స ద ప గ రే. అది సెకండ్ చిట్టస్వరం. మళ్ళీ పాడుతున్నా. గా గ రే గ రే స రే గా గ ప the the స రే గా గ గ ద ప గ రే గా గ స ద ప గ రే సన్ను తాం గ శ్రీని వా సా. అది మిగిలిన రెండు చిట్టస్వరాలు తర్వాత సెక్షన్లో మళ్ళీ పాడుకుందాం. ఇంతవరకు ఇది సాధన చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.